ప్లీజ్ సబ్స్క్రైబ్ రెండవది ఏంటంటే కన్జ్యూమర్ అనేవాడు అవసరమైంది ఇక్కడ మన దగ్గరకు వచ్చి సత్యభావనలో బుక్ చేసుకుంటారు డిసిగ్నేట్ వన్ పర్సన్ సత్యవాలయంలో బుక్ చేసుకుంటే డబ్బులు కూడా కడతారు ఎంత డబ్బులు కట్టాలో ట్రాన్స్పోర్టేషన్ కూడా చార్ట్ ఉంటుంది కంప్యూటర్ తయారు చేస్తున్నాం అందులో క్లియర్ గా ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు ఎంత అని దాని ప్రకారం క్లియర్ గా రీచ్ అయ్యే వాళ్ళ ఇంటికి పోవడానికి ఏ పాయింట్కి పోవాలనో బుక్ చేసుకుంటే నేరుగా అక్కడికి వెళ్తుంది ముందే డబ్బులు కడతాడు తర్వాత ఆయన రీచ్ అయిందని చెప్తేనే మనం డబ్బులు రిలీజ్ చేస్తాం నెంబర్ టూ ఆల్ లారీస్ ఓబరైజేషన్ ప్రిన్సిపల్ ఈస్ వెరీ క్లియర్ ఈ రోజు మీరు చూస్తున్నారు ఇక్కడ ఆటోలు ఉన్నాయి రైల్వే స్టేషన్ లో ట్రైన్ వచ్చింది వరుసగా ఆటోలు వస్తూ ఉంటాయి ట్యాక్సీలు వస్తాయి ఫస్ట్ కమ్ ఫస్ట్ రోడ్ ఎక్కడ డిస్టెన్స్ రేట్లన్నీ డిసైడ్ అయిపోతాయి పే చేస్తారు వెళ్ళిపోతున్నారు సేమ్ ఐ వాంట్ బ్రింగ్ దోస్ హూ ఆర్ ఇంట్రెస్టెడ్ లారీస్ ఐఎమ్ రిక్వెస్టింగ్ దామ్ హెరాస్మెంట్ లేకుండా విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి మమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టి మీరు ఇబ్బందుల్లో పడొద్దండి మీరు ఓబరైజేషన్ చేసుకోండి పేర్లని రిజిస్టర్ చేసుకోండి దెన్ మనం మెసేజ్ పెడతాం హాఫ్ అన్ అవర్ ముందే రమ్మంటాం నేరుగా వస్తారు శాంట్ ఉంది నేరుగా లోడ్ చేస్తాం ఎక్కడ పోవాలని చెప్తాం వెళ్తారు వాళ్ళు కూడా ముందే అవన్నీ కూడా ఆప్షన్స్ అన్ని బుక్ చేసుకుందాం వాళ్ళకు పలాంటి దగ్గర నేను పోనంటే ఆయన చాయిస్ పోయే వాళ్ళకి మనం ఇస్తాం ఏది కూడా స్టాండర్డైజేషన్ చేస్తాం రేట్లన్నీ స్టాండర్డైజేషన్ ప్రకారం ఎవరైతే వెళ్లి ఉంటారో అవన్నీ ట్రాన్స్పరెంట్ గా పెట్టేస్తాం ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఒకటి ఓబరైజేషన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అవసరమైతే ఆ వ్యక్తి రావాలంటే పలానా రోజులు మీకు దొరుకుతుందంటే వచ్చి ఆయన వెహికల్ అయినా పోవచ్చు లేదంటే లారీలో కూర్చొని ఇంటికి తీసుకపోవచ్చు వీళ్ళంటే అవి అబ్జెక్షన్ చెక్ చేసుకోమనండి ఎక్కడైతే బిగినింగ్ పాయింట్ ఉందో ఒక లారీ తీసుకున్నాడు టెన్ టన్స్ నేను వస్తానంటాడు బస్ లారీ లెక్కి వెళ్ళిపోతాడు లేదంటే ఆయన ఓన్ వెహికల్ ఉంటే వెళ్తాడు బట్ ఎట్టి పరిస్థితిలో దీన్ని మాత్రం ఈ త్రీ కాంపోనెంట్ ఎక్స్లవేషన్ నెంబర్ వన్ బుకింగ్ అట్ సచివాలయం నెంబర్ టూ నెంబర్ త్రీ ఏదైతే లారీస్ ఓబరైజేషన్ ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం విల్ కీప్ బిఫోర్ యూ టు యాక్ట్ వెరీ ఫార్మ్లీ నో బడీ షుడ్ టచ్ ఇది ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగ ఉపయోగపడి మనం ఇప్పుడు రోటీ కపడ మకాన్ అంటాం ఆహారం దుస్తులు ఇల్లు ఇది ఇంటికి కావాల్సిన ఇసుక అదే కాకుండా ఇట్ ఈస్ ది రైట్ ది కామన్ మ్యాన్ నేచర్ లో వచ్చిన ఇసుకని Please subscribe PTV Media for more updates. Thank you. PTV Media